నమస్తే అన్న, మీరు చూస్తుంది టాటా యోధా. ఈ డిస్ప్లే మీద గేర్ షిఫ్టింగ్ అనేది కనిపించట్లేదు. మనం ఏ గేర్లో ఉన్నది అనేది ఇక్కడ డిస్ప్లే మీద చూపించట్లేదు. నేను వెహికల్ ఆపి చూశాను. కింద చూస్తే కుక్కలు శుభ్రం వైర్లు కొరికేసాయి. గమనించండి మన డ్రైవర్ సోదరులు, కుక్కలు ఎక్కడైనా కిందకి దూరినప్పుడు ఆ కుక్కల్ని మనం తగిలాలి. తగలకపోతే <clears throat> ఇలాగే వైర్లు కొరికేస్తాయి. ఈ దగ్గర కొరికేసి కాబట్టి మేము టేప్ వేయడానికి అవుతుంది. అదే దూరంగా పీకి పారేస్తే టేప్ వేయడానికి అవ్వదు. నేను ఏ కలర్కి ఆ కలర్ జాయిన్ చేసుకున్నాను. చక్కగా జాయిన్ చేసుకొని మళ్ళీ లోన చూడండి ఏ విధంగా చేసుకున్నాను. ఇది డైరెక్ట్ గేర్ బాక్స్ దగ్గర నుంచి వచ్చింది కేబుల్స్. ఇవి సెన్సార్ దగ్గర నుంచి వచ్చింది. BS6 vehicle ఏదైనా చిన్న వైరు కొరికేసినా వెహికల్ బేగా ఆగిపోవడానికి చాలా ఇబ్బంది పెడుతుంది. నేను తాడేసి మళ్ళీ వైర్తో కట్టేసుకున్నాను కిందకి ఏలబడకుండా. మనం ఎక్కడైనా తుప్పలాంటి గట్రా వెళ్ళేటప్పుడు చూడండి ఇప్పుడు వర్క్ అవుతుంది. అదే మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి.